హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So almost one month అయిపోయింది నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయక. సో ఇప్పుడైతే మీ ముందుకైతే వచ్చేసాను. చాలా ఏమంటే చాలా టైం పడుతుంది ఈ మధ్య లాంగ్ వీడియోస్ అంతా రికార్డ్ చేయడానికి అండ్ ఎడిట్ చేయడానికి. సో హెక్టిక్ అయిపోయింది అనమాట. సో అందుకనేసి అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే ఫోన్ చాలా ప్రాబ్లం అయిపోయింది నాకు. ఎంత ఐఫోన్ యూస్ చేస్తున్నా కూడా నాకు స్టోరేజ్ వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయింది. సో అందుకనే వీడియోస్ కూడా చాలా లేట్గా రికార్డ్ చేసా. రికార్డ్ చేస్తుంటే కూడా స్టోరేజ్ ఫుల్ అవుతుంది అనేసి వస్తుంది. సో చాలా డిలీట్ చేయాల్సి వస్తుంది. చాలా పెద్ద సోది అయిపోయింది నాకు. ఇంకా అందుకనేసి వీడియోస్ కూడా పోస్ట్ చేయడం మానేశాను. సో కొంచెం ఫోన్ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాము అనేసి ఇంకా కొంచెం హోల్డ్ అయితే చేశాను అనమాట. కొంచెం గ్యాప్ అయితే ఇచ్చాను. సో నెక్స్ట్ ఫర్దర్కి అయితే కంటిన్యూగా అయితే ఫోన్ చేంజ్ చేసిన తర్వాత కంటిన్యూగా అయితే రికార్డ్ అయితే చేస్తూ ఉంటాను వీడియోస్. సో ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, సో రీసెంట్ టైమ్స్లో మేమైతే శ్రీశైలంకి నడుచుకుంటూ వెళ్ళాము. ఇది నా ఫస్ట్, అంటే ఫస్ట్ అంటే ఫస్ట్ కాదు, నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు I think fifth క్లాస్లో అనుకుంటా, ఫిఫ్త్లోనో సిక్స్త్లోనో వెళ్ళాను. వెళ్ళినప్పుడు అంత గుర్తులేదు, బట్ గుర్తుంది కొంచెం కొంచెంగా, బట్ అంత అయితే గుర్తులేదు. సో అప్పుడైతే నడుచుకుంటూ వెళ్ళాను. అప్పుడు ఏంటంటే చిన్నప్పుడు మాల వేసాను అనమాట నేను మా డాడీతో పాటు. సో అప్పుడు గుర్తున్నప్పుడు నాకు కొద్ది కొద్దిగా గుర్తుంది. సో ఈసారి వెళ్దామనేసి నేను ఇమీడియట్గా అనుకున్నాను. అప్పటికప్పుడు అనుకొని ఇమీడియట్గా ఆఫీస్లో లీవ్స్ తీసుకునేసి ఇంకా అలా ప్లాన్ చేసుకునేసి వెళ్ళాను. బట్ ఏంటంటే వెళ్ళడం వచ్చేసి మా తమ్ముడితో వెళ్ళాను అనమాట, మా ఓన్ బ్రదరు తను, మళ్ళీ ప్లస్ ఇంకొకటి మా హస్బెండ్ వాళ్ళ మామ కొడుకు, తను కూడా బ్రదరే అవుతాడు నాకు. సో వాడు ముగ్గురం కలిసి వెళ్ళాము. అసలు ఎలా అవుతుంది ఏమి అని చాలా అనుకొని స్టార్ట్ అయ్యాను అనమాట. అసలు నేను నడవగలనా నడవలేనా అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఏమవుతుందంటే ఈ ఆఫీసులు ఎప్పుడు లేచినా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆఫీసులు అంటూ ఇంకా కొంచెం రెస్ట్ దొరికితే చాలు పడుకోవాలనిపించడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో అందుకనేసి ఏమనుకున్నానంటే నేను అసలు అసలు నేను నడవగలుగుతానా లేదనేసి చాలా అనుకున్నాను అనమాట. బట్ బై గాడ్ గ్రేస్, ఆ శివయ్య దయతో నిజంగా చెప్తున్నానండి, ఎంత నేనైతే స్టార్ట్ అయినప్పుడు సరే నడిచేద్దాంలే పోయేదేముంది అని అనుకొని నడిచాను. బట్ వెళ్ళే ముందు వెళ్ళే ముందు నడుస్తానో లేదో నడుస్తానో లేదో నడుస్తానో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను అనమాట. బట్ నాకు ఆ శివయ్య దయ ఉండడం వలన అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా స్లోగా, అంటే అంత హరీబరీ హరీబరీ లేకుండా చాలా స్లోగా అయినా చాలా ప్రశాంతంగా నేనైతే జర్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ చాలా ఘట్టాలు ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క అంటే దట్టమైన అడవి, నల్లమల్ల అడవి అనమాట, దట్టమైన అడవి. అండ్ that ఏంటంటే మేము నైట్ స్టార్ట్ చేసామంట. అంటే ఆల్మోస్ట్ సిక్స్ ఫైవ్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేసాము జర్నీ వచ్చేసి. ఎందుకంటే నైట్ టైము చాలా హెవీగా నడవచ్చు, డే టైంలో ఎండ ఉంటుంది, అంత కంఫర్ట్గా నడవలేము. సో చాలా కష్టం అవుతుంది అనేసి అనిపించి ఏమంటారు, మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్ళే దారిలో చాలా స్ట్రగుల్స్ అయితే చూసామన్నమాట. ఈ ఈ యొక్క స్వామి ఏంటంటే మేము వెళ్తున్నప్పుడు మధ్యలోనే ఆయన హార్ట్ బీట్ అయితే ఆగిపోయి, అంటే చాలా ప్రెషర్గా తీసుకున్నట్టున్నాడు పాపం. ఆయన ప్రెషర్గా తీసుకొనేసి హార్ట్ బీట్ అయితే ఆగిపోయి సడన్గా అక్కడ మేము మా ఐస్తోనే కల్లారా మేము ఆ యొక్క స్వామి యొక్క డెత్ అయితే చూసాము. బట్ ఇది తప్పో నిజమో అయితే నాకు తెలీదు. బట్ మేము అక్కడ చూసినప్పుడు మాత్రం ఆయన ఎటువంటి స్పర్శతో అయితే లేడు. ఈవెన్ హార్ట్ బీట్ కొట్టుకోవడం లేదు, ఆయన బ్రీతింగ్ కూడా తీసుకోవడం లేదనమాట. చాలా భయమేసింది నాకైతే. అసలు ఎంత అది చూసిన తర్వాత నాకైతే అమ్మో లైఫ్ అంటే ఇలా ఉంటుందా, సడన్గా ఇలా జరిగితే ఎలా మన పరిస్థితి అన్నట్టుగా అయిపోయింది నాకు కూడా. బట్ గాడ్ గ్రేస్ తర్వాత స్లోగా స్టార్ట్ అయ్యేసి పెద్ద చెరువు వరకు వెళ్ళిపోయాము. నైట్ వన్ ఓ క్లాక్కి పెద్ద చెరువుకి అయితే రీచ్ అయ్యాము. అక్కడ కొంచెం హాల్ట్ వేసేసి అక్కడ పడుకున్నాము. పడుకుని మళ్ళీ మార్నింగ్ ఫోర్కి ఏమో స్టార్ట్ అయ్యాము. అంటే ఒక టూ టు త్రీ అవర్స్ ఏమో న్యాప్ వేసాము. ఎందుకంటే మరి కంటిన్యూగా నడవాలంటే చాలా కష్టమైపోతుంది అనేసి టూ టు త్రీ అవర్స్ అయితే న్యాప్ వేసేసి మళ్ళీ ఫోర్కి ఏమో ఫోర్ థర్టీకి అలా ఏమో లేచి కొంచెం ఫ్రెష్ అయ్యేసి ఫైవ్కి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మా ఫస్ట్ నేను స్టార్ట్ చేయడం ఏంటంటే ఉత్త ఫస్ట్ ఒక పొలంలో అంటే పొలం వస్తుంది అనమాట. ఆ పొలం వరకు కొంచెం చెప్పులు వేసుకొని నడిచాను. తర్వాత మళ్ళీ నాకు ఎందుకో నచ్చక కొంచెం బరువుగా అనిపించి చెప్పులు తీసేసి నడిచాను. పెద్ద చెరువుకి వెళ్ళేసరికి నాకు చుక్కలు కనిపించేసినాయి. మొత్తం రాళ్ళు గుచ్చుకునేసి కాలంతా కందిపోయి ఎర్రగా అయిపోయి చాలా బీభత్సంగా అయితే అయిపోయింది. మార్నింగ్ నేను లేచి నడవగలుగుతాను నడవలేను అని అనుకున్నాను. మా తమ్ముడు అన్నాడు, if in case నువ్వు ఇక్కడ నడవకపోతే పెద్ద చెరువులో అక్కడ ఆటోస్ అయితే దొరుకుతాయి, అక్కడే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట, అక్కడే ఆటోస్ ఉంటాయి. తర్వాత ముందుకెళ్ళి ఇంకా నువ్వు స్టార్ట్ అయ్యావనమంటే జర్నీ ఇంకెక్కడ ఆటోస్ ఉండవు, మళ్ళీ మనం శ్రీశైలం వెళ్ళేదాకా. సో నువ్వు వెళ్ళాలనుకుంటే ఇక్కడ రిటర్న్ వెళ్ళిపోదాం వెళ్ళిపో వెళ్ళిపో అని చేసి చెప్పాడు. So but by God grace ఆ శివయ్య అనుగ్రహంతో నేనైతే ఏమీ రిటర్న్ వెళ్ళకుండా మళ్ళీ మార్నింగ్ లేచి నార్ నైట్ ఫుల్ ట్యాబ్లెట్స్ వేసుకునేసి బందోబస్తుగా జెండు బామ్ అన్నీ తీసుకుని వెళ్ళాను కాబట్టి అన్నీ మొత్తం అప్లై చేసుకునేసి నేనైతే రెస్ట్ తీసుకున్నందుకు మార్నింగ్కి సెట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి సాక్స్లు వేసుకునేసి చెప్పులు కొద్ది దూరం వరకు చెప్పులు వేసుకొని నడిచాను అనమాట. తర్వాత మళ్ళీ చెప్పులు తీసేసాను. ఎక్కడ తీసేసాను అంటే భీమకొల్లు అని ఒక కొండ అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా హార్డెస్ట్ కొండ. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు నేను చాలా కొండలు అంటే ఫోన్లో చూడడము, ఫిజికల్గా అంటే మనం డైరెక్ట్గా మన ఐస్తో చూసిందైతే లేదు. ఇక్కడ చూడడం అంటే నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు చూసాను, నాకు అంత గుర్తులేదు. బట్ ఈ కొండను చూసానండి, నిజంగా అనిపించింది మనకు లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటాం, అవన్నీ ఫేస్ చేసాము, అవన్నీ స్ట్రగుల్స్ అన్నీ అనుభవించాం, ఈ కొండ ఎక్కలేమా అని ఒక మోటివేషన్ అనేది వస్తుంది అనమాట. అంత అంత హార్డెస్ట్గా ఉంటుంది ఆ కొండ ఎక్కడము. బట్ చాలామందికి ఈజీ అంటే అలవాటు ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది. బట్ మనకు అలవాటు ఉండదు కదా, సో చాలా హార్డ్గా అనిపిస్తుంది. అండ్ ఏంటంటే కొండ చివరగా అంటే చాలా అంచున, కొండ అంచున మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది. నేను చాలా మినిమల్ క్లిప్స్ అయితే తీసాను అనమాట. కొండలు ఎక్కడం దిగడం చాలా హార్డ్గా ఉంటుంది. కొంచెం స్లిప్ అయ్యామనమంటే ఇంకా డైరెక్ట్ ఫ్రీ టికెట్, ఇంకా దేవుడి దగ్గరికి ఇంకా ఏమీ ఉండదు అనమాట. అంత హార్డ్గా ఉంటుంది. బట్ మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా హ్యాపీగా, ప్రశాంతంగా, సేఫ్గా అయితే జర్నీ అయితే సాగిపోయి సక్సెస్ఫుల్గా, అనుకోకుండా మేము వెళ్ళినా కూడా చాలా సక్సెస్ఫుల్గా అయితే జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. మా యొక్క నడవడం యొక్క ప్రాసెస్ అంతా అయిపోయింది అనమాట. పాదయాత్ర శ్రీ శ్రీశైలం యొక్క పాదయాత్ర అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్ళి ఒక రోజు అంతా నైట్ అంతా రెస్ట్ తీసుకుని నెక్స్ట్ టైం ఆఫ్టర్నూన్ కల్లా లేచి ఇంకా ఫ్రెష్ అయ్యేసి మా యొక్క సత్రంలోనే అన్నదానం అయితే చేసుకునేసి అక్కడ ఫుడ్ అంతా తినేసి తర్వాత దర్శనంకి అయితే వెళ్ళిపోయాను అనమాట. దర్శనం కూడా చాలా లిటరలీ చాలా ప్రశాంతంగా అయితే జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అప్పుడప్పుడు అంటే స్టంట్స్ కూడా చేస్తుండాలి లైఫ్లో, అప్పుడే లైఫ్కి మజా అనేది వస్తుందన్నమాట. సో మీరు ఇంతకీ ఈసారి శ్రీశైలం నడుచుకుంటూ వెళ్ళారు, అసలు ఇలాంటివి ఉంటుందని మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్స్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ అండి, షేర్.